మా చిన్నప్పుడు ఇల్లే దాటి వాళ్ళం కాదు, పెద్ద అయ్యాక మాత్రం ఇలా సెలవు రావడం భయం. ఎప్పుడెప్పుడు ఊరి మీద పడిపోదామా అని చూస్తాం. వీళ్ళే డిక్కి తీస్తున్నారు, నన్ను ఎక్కించేస్తారేటి? బ్యాంకాక్ రోడ్లు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ బుద్ధ టెంపుల్స్ ఎక్కువ. ఏకంగా ఎంత పెద్ద ఉందో. ఈ బిల్డింగ్లు మాత్రం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్టుకెళ్ళిపోయారు. ఈయనకి కంట్లో నలక పడిపోయినట్టుంది. ఊద్దామంటే సీట్ బెల్ట్ తీయకూడదు. మనోడిని ఇంట్లో పడుకోబెడితే మాత్రం పడుకోడు, కానీ కారు ఎక్కేసరికి నిద్ర వచ్చేది. ర్యాబిట్స్ కి బోతనిమించడానికి వచ్చాము. ఇదిగో టేబుల్ మీద రకరకాలు పెట్టి ఉంచారు, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు మనం. ఫ్రెష్గా ఉంది గడ్డి. ఇదిగో ఈ ముందు చిన్న చిన్న కప్పులతో క్యారెట్, క్యాబేజ్ అన్ని కట్ చేసి పెట్టారు. ఒక్కొక్క బాస్కెట్ 50 బాటిల్ అంట, అంతే 130 రూపాయలు. మన వైపు 4 కేజీలు క్యారెట్లు వచ్చేస్తాయేమో. అబ్బో కాయగూరలే కాదండో, ఈ గోంగూర కూడా పెట్టారు. ఈ క్యారెట్ పక్కన ఇవేటో వెరైటీగా ఉన్నాయి. విచిత్రం ఏంటంటే గార్డెన్ లో పెరిగిన గడ్డి కూడా కొనాల్సి వస్తుంది. మన బుడ్డ మా కప్పు పట్టుకొని రెడీ అయిపోయింది. దీని చెవులు చూడండి, చిన్న గొర్రెపిల్ల ఉంది. పిల్లలందరూ ఎగురుకొని ఎగురుకొని తినిపిస్తున్నారు. మనోడికి ర్యాబిట్స్ ని చూడగానే నిద్ర ఎగిరిపోయినట్టుంది. చలేస్తుంది కదా, అన్ని ఓ దగ్గర చేరిపోయి. ఈ పొట్టుదాని ఎక్స్ట్రా చూడండి, వాసన చూస్తుంది తినకుండా. పిల్లలు ఆడుతూ ఆడుకుంటుంటే మదర్స్ ఇక్కడ చిల్లవచ్చు. మనోడికి ఊరని కితకితలు, బల్ల మీద డాన్స్ చేస్తున్నాడు. ఈ పొగలు కక్కుతున్న పూల్లో చేపలన్నీ చిల్లవుతున్నాయి. మనోళ్ళు 2 ర్యాబిట్లు ఇంటికి పట్టుకెళ్దాం అంటున్నారు. కొనాలా వద్దా? సబ్స్క్రైబ్.